హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ డీప్ ఫీలింగ్స్, మీ గురించి వాళ్ళు డీప్గా ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. సో మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్ and me feelings కూడా చూసాను, మీ కరెంట్ ఫీలింగ్స్ కూడా చెక్ చేస్తాను. అండ్ ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. సో ఎవరైతే మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా మీ పర్సన్ గురించి మీరు చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, deep feelings. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారని, లేదా మీరు మీ పర్సన్ని చీట్ చేశారని మీ పర్సన్ అనుకోవడం, అంటే చీటింగ్ అనమాట. అంటే ఎక్స్ట్రా రిలేషన్ కానీ ఏదన్నా మీ పర్సన్కి ఎవరైనా ఉన్నారేమోనని మీరు డౌట్ పడటం, లేదా మీ పర్సన్ మీ గురించి డౌట్ పడడం కానీ ఇలాంటివి. ఇంకోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా అయ్యి ఉండొచ్చు, మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా అయ్యి ఉండొచ్చు. అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ మధ్యలో వేరే వాళ్ళు ఉండడం, మీది ఎక్స్ట్రా రిలేషన్, మీదే ఎక్స్ట్రా రిలేషన్ అయ్యి ఉండొచ్చు. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ చూపించిన వారిని చేసుకోవాలి అని అనుకోవడం, సో ఆ విధంగా కూడా ఉంటుంది. సో మీ సిచ్యువేషన్లో ఏంటంటే ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేయడం, అంటే మోసం చేయడం, మాట ఇచ్చి మాట తప్పడం, ఈ విధంగా కూడా జరుగుతుంది. సో చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది, మాట ఇచ్చి మాట తప్పడం, third party situation. And mind games ఆపాలి అంటున్నారు. సో మైండ్ గేమ్స్ ఎవరు ఆడుతున్నారు, మీ పర్సన్ ఆడుతున్నారా, మీరు ఆడుతున్నారా అనేది మీకు ఉంటుంది కదా. ఎవరు ఆడుతున్నారు మైండ్ గేమ్స్? మీ పర్సన్ ఏంటంటే మీరే మైండ్ గేమ్ ఆడుతున్నారని మీ పర్సన్ అనుకొని ఉండొచ్చు. బట్ ఇక్కడ మీ పర్సన్ కూడా మైండ్ గేమ్ ఆడొచ్చు అండి. I love your voice, I can talk with you day and night. So me పర్సన్ మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. మీ వాయిస్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం, కొంతమంది చెప్పి కూడా ఉండొచ్చు. సో మీ పర్సన్కి మీతో మాట్లాడాలి అని అయితే అనిపిస్తుంది. ఇంతకు ముందు కూడా మీ పర్సన్ మీతో బాగా మాట్లాడేవాళ్ళు ఈ సపరేషన్కి ముందు. ఇప్పుడు ఒక ఛాన్స్ అయితే మీ పర్సన్ అడుగుతున్నారు అండ్ సారీ చెప్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ పరంగా మీ పర్సన్ సైడ్ నుంచి కొన్ని మిస్టేక్స్ అనేవి జరిగాయండి, అందుకే మీ పర్సన్ సారీ చెప్తున్నారు డెఫినెట్లీ.
సో మీ పర్సన్ అంటే మీ ప్రేమలో, మీ ఆలోచనలో మీ మీద చాలా ప్యాషన్, ఆ ప్యాషన్ ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ కావాలనుకుంటున్నారు, మిమ్మల్ని సారీ అడుగుతున్నారు, లాస్ట్ ఛాన్స్ అడుగుతున్నారు, ఇంకొకసారి అవకాశం ఇవ్వమని మిమ్మల్ని అడుగుతున్నారు. అంటే మీ పర్సన్ మీ మీద చాలా ప్యాషన్గా ఉన్నారు. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా మీ పర్సన్కి మీ మీద ప్యాషన్ అనేది ఉంటుంది, లవ్ అనేది ఉంటుంది. లవ్, ప్యాషన్, ఇంట్రెస్ట్ అనేది మీ పర్సన్కి ఎప్పుడు మీ మీద ఉంటుంది అంటున్నారు. You are losing me because of your behaviour. And ఇక్కడ మీ పర్సన్ బిహేవియర్ నచ్చక మీరు కానీ, మీ బిహేవియర్ నచ్చక మీ పర్సన్ కానీ, ఇక్కడ ఏంటి అంటే <clears throat> రిలేషన్ని బ్రేక్ చేసుకోవడం, సెపరేషన్లోకి వెళ్ళడం. అంటే ఒకరి బిహేవియర్ ఒకరికి నచ్చక, మీ పర్సన్ బిహేవియరే మీకు నచ్చకపోవచ్చు, టైం ఇవ్వట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, జెన్యున్గా లేడు అని డౌట్స్ పడడము, ట్రస్ట్ ఇష్యూస్ ఉండడము, బాధ్యతగా లేరు అని, ప్రేమ కేర్ లేదని. సో మీ పర్సన్ని మీరు అవాయిడ్ చేసి, అంటే మీ పర్సన్ బిహేవియర్ మీకు నచ్చకపోయి ఉండొచ్చు, అందుకే గొడవలు వచ్చి ఉండొచ్చు, అంటే మీ పర్సన్ సరిగా కమిటెడ్గా ఉండట్లేదు అని మీ పర్సన్ కూడా కొంతమంది బిహేవ్ పరంగా మిమ్మల్ని కూడా ఏదైనా అని ఉండొచ్చు. సో ఇక్కడైతే ఎవరో ఎవరినో లూజ్ అయితే అయ్యారు, లాస్ అయిపోయారు. అంటే బిహేవియర్ పరంగా గొడవలు, బిహేవియర్ పరంగా కూడా ఇక్కడ గొడవలు అయితే జరిగాయి. వాళ్ళ మాటల వల్ల, వాళ్ళ ప్రవర్తన వల్ల నచ్చక గొడవ పడడం. అండ్ ఇక్కడ మీ పర్సనే మిస్టేక్ చేసినట్టుగా మ్యాక్సిమం అనిపిస్తుందండి. అంటే ఇక్కడ మీ పర్సనే మిస్టేక్ చేసి మళ్ళీ మిమ్మల్ని సారీ అడగడం, మళ్ళీ మీతో మాట్లాడాలనుకోవడం. సో వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు వాళ్ళకి దూరంగా ఉండడం, వాళ్ళని దూరం పెట్టడం, మీ పర్సనే తప్పు చేసి కావాలని మిమ్మల్ని దూరం పెట్టడం, చీట్ చేయడం, ఈ విధంగా మీ పర్సన్ అయితే వాళ్ళ యాక్షన్స్కి వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కొంతమందికి అయితే రిగ్రెట్ ఫీలింగ్ ఉంది. వాళ్ళు చేస్తున్న అంటే వాళ్ళు డైరెక్ట్గా మీకు చెప్పకపోవచ్చండి కొంతమంది. ఎందుకంటే ఆల్రెడీ బ్యాడ్ బిహేవ్ చేసే వాళ్ళు ఎందుకు సారీ చెప్తారు, ఎందుకు రిగ్రెట్ అవుతారంటే డైరెక్ట్గా చెప్పలేని వాళ్ళు ఏంటంటే మనసులో పడతారు. అంటే మీరు అంత ప్రేమగా ఉన్నప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేయడం, మీతో సరిగా మాట్లాడకుండా మీతో కట్ ఆఫ్ చేసుకోవడం, ఇవన్నీ తప్పులే కదా. అవి డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళకి ముఖం చెల్లదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీ పట్ల మీ పర్సన్ ఏదైనా తప్పు చేస్తే అది మనసులోనే అనుకుంటారు. ఇంకా సారీ, నన్ను క్షమించు, నేను చాలా నిన్ను బాధ పెడుతున్నాను. అన్మ్యారీడ్ వాళ్ళు అనుకోండి, కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, I'm sorry, నువ్వు అంటే నాకు ఇష్టం బట్ నీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను పేరెంట్స్ గురించి, క్యాస్ట్ గురించి, I'm sorry అని మనసులో చెప్పుకుంటారనమాట. కొంతమంది బయటికి చెప్పలేరు, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మైండ్ గేమ్ కదా, అంటే కొంచెం ప్రాక్టికల్గా ఉండే వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. అంటే బయటికి చెప్పలేరు అనమాట, వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకోరు, మనసులో అనుకోని ఉండొచ్చు. ఇక్కడ డైరెక్ట్గా కొంతమంది పైకి చెప్పుండొచ్చు, కానీ కొంతమంది లోపల లోపలే మనసులో అనుకుంటారనమాట.
ఈ విధంగా మా పర్సన్ ఎందుకు ఫీల్ అవుతారంటే మేబీ వాళ్ళ మనసులో ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే మీరు కేరింగ్, మీరు ప్రేమ చూపించినప్పుడు, మిమ్మల్ని వాళ్ళు మోసం చేసినప్పుడు, చీట్ చేసినప్పుడు, దూరం పెట్టినప్పుడు, మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు ఆ పర్సన్కి అంటే ఒక మనస్సాక్షి అనేది ఉంటుంది. మీ పర్సన్కి ఒక మనస్సాక్షి ఉంటుంది. ఆ మనస్సాక్షి మీ పర్సన్తో మాట్లాడుతుంది కదా. అప్పుడు మీ పర్సన్ కనీసం మీ ముందు కాకపోయినా అతని మనసులో అయినా కనీసం వాళ్ళ మనసులో అయినా అనుకుంటారు కదా, నా ప్రవర్తన వల్ల, నా మాటల వల్ల సారీ అని. కనీసం అక్కడైనా రియలైజ్ అవుతారు. కొంతమంది డైరెక్ట్గా రియలైజ్ అవ్వచ్చు, కొంతమంది ఆ విధంగా అయినా రియలైజ్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్న వాళ్ళలో చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ అనేది ఉంది. సో అందుకే మీ పర్సన్కి మీరు చాలా చాలా డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. సో ఇక్కడ సీక్రెట్ లవ్ ఉందండి. అంటే ఇంకా ఒకరి ప్రేమను ఒకరు చెప్పుకోలేదు. చూస్తున్న వాళ్ళలో సీక్రెట్ లవ్ ఉంది అంటే ఏంటి, ఇంకా చెప్పుకోకుండా ప్రేమిస్తున్నారు, కేర్ ఇస్తున్నారు, చూస్తూ ఉన్నారు, ఎక్స్ప్రెస్ చేస్తారేమోనని వెయిట్ చేస్తున్నారు. సో సీక్రెట్గా లవ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా తమ ప్రేమను ఎక్స్ప్రెస్ చేసుకోకుండా వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ టూ సైడ్ ఇద్దరికి రిలేషన్లో ఉంటే కనుక ఫిజికల్ కనెక్షన్ అనేది కొంతమందికి చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ మీద చాలా డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి. బట్ మీ పర్సన్కి మీరు మీ మీద చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉన్నాయని ఎప్పుడు చెప్పలేదు. ఒకవేళ సీక్రెట్ లవ్ అయితే చెప్పలేదు. అండ్ టూ సైడ్ లవర్స్ అయినా కూడా, అంటే రిలేషన్లో ఉన్నా కూడా ఏంటంటే మీ పర్సన్ చెప్పకపోయి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళది కొంచెం ఇంట్రోవెట్ అయి ఉండొచ్చు. ఆ ఫీలింగ్స్ అంటే కొంతమందికి చెప్పడం రాదు కదా, ఆ టైప్ మెంటాలిటీ కూడా అయి ఉండొచ్చు. సో మీ పర్సన్కి ఏంటంటే మీతో మాట్లాడిన మాటలు, మీతో గడిచిన రోజుల్ని చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీతో మాట్లాడటం, మిమ్మల్ని చూస్తూ ఉండడం వాళ్ళకి చాలా ఇష్టం అండి. మీతో టైం అనేది స్పెండ్ చేయడం వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి చాలా ఇష్టం. మీ పర్సన్కి చాలా బాధ్యతలు ఉన్నాయి, అవి మీరు అర్థం చేసుకోవాలి. నాతో పాటు నా బాధ్యతలు నాకు అంటే మీ పర్సన్ కొన్ని కొన్ని చెప్తుంటారు కదా, నేను బిజీగా ఉన్నానని కానీ, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని కానీ, ఇలాంటి మీ పర్సన్ మీకు ఏదో ఒకటి చెప్తుంటారు కదా. అప్పుడు మీ పర్సన్ అంటున్నారు, నా బాధ్యతలు, నా ఫ్యామిలీ గురించి నావి కొంచెం నీవు అర్థం చేసుకోవాలి, నా బిజీ టైంని, నా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, బాధ్యతలు, వాటన్నిటిని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. నేను కావాలి అనుకుంటే నాతో ఏమైతే వస్తాయో ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా సరే, నేను టైం స్పెండ్ చేయలేకపోవడం కానీ ఇలాంటివి కూడా నువ్వు అర్థం చేసుకోవాలి అంటున్నారు మీ పర్సన్. సో ఈ డిస్టెన్స్ అనేది మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు ఈ డిస్టెన్స్లో. ఎందుకంటే ఈ కాస్త దూరం మిమ్మల్ని మీ పర్సన్ని ఎప్పటికీ వేరు చేయలేదు అంటున్నారు. అంటే ఇప్పటికి మీరు మీ పర్సన్ విడిపోయి కొన్ని మంత్స్, కొన్ని వారాలు అయ్యుండొచ్చు, కానీ అయినా కూడా రోజులో, వారాలు, నెలలో అయ్యుండొచ్చు. అయినా కూడా మీ పర్సన్ ఏంటంటే ఇంకా ఇంకా మీరు మీ పర్సన్కి గుర్తున్నారు.
ఈ డిస్టెన్స్ అనేది మీ ప్రేమను ఎప్పుడు దూరం చేయలేదు అని వాళ్ళ ఫీలింగ్. అండ్ వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ని మీరు అర్థం చేసుకోవాలి అనేది వాళ్ళు మెసేజ్ చేసినప్పుడు కానీ, కాల్ చేసినప్పుడు కానీ, వాళ్ళు చెప్పే మాటలను కానీ మీరు అర్థం చేసుకోవాలని అయితే భావిస్తున్నారు. సో మీ పర్సన్కి ముందు కానీ వెనక కానీ ఫ్యూచర్లో కానీ పాస్ట్లో కానీ మీ పర్సన్కి ఎక్కువ మీ పర్సన్ ఇంపార్టెన్స్ ఇచ్చేది అండ్ మీ పర్సన్ మనసుకి బాగా నచ్చేది మీరే అండి, డెఫినెట్గా మీరే. సో ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వాలనుకున్నారు, చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. కానీ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మీ కమిట్మెంట్ ఇవ్వలేదు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీరంటే మీ పర్సన్కి ఇష్టమే, కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేసి ఉండొచ్చు. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా కూడా మీతో ఉండాలని ఉంది, బట్ వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినో మీ మధ్య గొడవల వల్ల కొంచెం గ్యాప్ వచ్చి ఉండొచ్చు. సో మీ పర్సన్కి లోపల మీ మీద ఇష్టం అనేది ఉంది, కాకపోతే మీ మధ్య జరిగిన సమస్యల వల్ల కొంచెం ఈ డిఫరెన్స్ అనేది వస్తున్నాయి. సో మీరు మీ పర్సన్ కలిసి చాలా దూరం ఏదన్నా వేరే ప్లేస్కి వెళ్ళడం కానీ లాంగ్ డ్రైవ్లో అలా ట్రిప్కి వెళ్ళుంటే అది చాలా ఎంజాయ్ చేస్తున్నానని చెప్తున్నారు మీ పర్సన్. మీతో స్పెండ్ చేయడం టైం మీ పర్సన్కి చాలా ఇష్టం. ఇప్పుడే కదండి చీటింగ్ అంటే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ చీటింగ్ రెండు ఒకటే. అంటే మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్పి ఉండొచ్చు, మేబీ చిన్న చిన్న అబద్ధాలు, పెద్ద పెద్ద అబద్ధాలు, ఏదో ఒకటి అబద్ధాలు చెప్పడం, ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీరు ఉండగానే వేరే వాళ్ళతో మాట్లాడటం, మీరు ఉండగానే వేరే వాళ్ళతో రిలేషన్లోకి వెళ్ళడం, ఈ విధంగా కూడా కొంతమంది మిమ్మల్ని బాధ పెట్టారు. కొంతమంది అబద్ధాలతో బాధ పెట్టారు, కొంతమంది వేరే రిలేషన్లోకి వెళ్ళి బాధ పెట్టుండొచ్చు. కొంతమంది అవాయిడ్ చేస్తున్నారు మీ పర్సన్, కొంతమంది అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు, మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నారు, కొంతమంది ఆ విధంగా బాధ పెడుతున్నారు. ఏదైనా మీ పర్సన్ కమిట్మెంట్, అన్మ్యారీడ్ వాళ్ళకైతే కమిట్మెంట్ ఇవ్వట్లేదండి, కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. సో ఈ పర్సన్కి లోపల ప్రేమ ఉంది, కానీ పైకి మాత్రం మైండ్ గేమ్ ఆడుతున్నారు. అంటే ఏంటి, వాళ్ళకి తెలుసు మీరు ఎప్పుడు వాళ్ళని అవాయిడ్ చేయరు, వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం అని వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు ఒక మైండ్ గేమ్ అనేది ఆడుతుంటారు అనమాట. మీరే వస్తారు, మీరే మెసేజ్ చేస్తారు, మీరే కాల్ చేస్తారు, తిరిగి మీరే వస్తారు, మీరు ఎక్కడికి పోరు అనే వాళ్ళ ధీమా అనేది వాళ్ళకు ఉంటుందన్నమాట. కానీ వాళ్ళకి లోపల ప్రేమ ఉంటుంది, కానీ వాళ్ళు ఏంటంటే పైకి మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారనమాట. సైలెంట్ కిల్లర్ లాగా, అంటే మిమ్మల్ని ఆడిస్తుంటారు, వాళ్ళ మైండ్ గేమ్తో మిమ్మల్ని ఆడిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇష్టం ఉంది, కానీ మీకు ఇష్టం ఉంది, మీరు ఏది ఉంటే మనసులో అదే చేస్తారు, ఏది ఉంటే అదే ప్రవర్తిస్తారు. కానీ వాళ్ళు అలా కాదు, వాళ్ళకి మీరు ప్రేమిస్తున్నారని వాళ్ళకి పూర్తిగా అర్థమైపోయింది. కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళ గ్రిప్లో మిమ్మల్ని పెట్టుకోవాలి, ఏం చేసినా వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు అనే ధీమా అనేది ఒక మైండ్ గేమ్ అనేది ఉందండి. వాళ్ళే వస్తారని మైండ్ గేమ్ ఆడతారు. అంటే ఇక్కడ ఏంటంటే ప్రేమ ఉంది అని చెప్పి సెన్సిటివ్గా అలా ఉండరు.
ఏదైనా గొడవ పడ్డా వాళ్ళే వస్తారులే, ఆ తర్వాత చేయొచ్చులే అని చెప్పి ఎక్కడికి పోరులే అన్న మైండ్తో ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. వీళ్ళకి ఇష్టం ఉంది కానీ ఈ పర్సన్ ఏంటంటే మైండ్ యూజ్ చేస్తారు, హార్ట్ యూజ్ చేయకుండా మీతో రిలేషన్లో ఈ పర్సన్ మైండ్ యూజ్ చేస్తారు. సో బ్రెయిన్ యూజ్ చేయడం వల్ల, మైండ్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, మీరేమో ఎమోషనల్గా ఉంటారు, అవేమో సెట్ కావు, గొడవలు అవుతూ ఉంటాయి. సో మీ పర్సన్కి ప్రేమ ఉంది కానీ వాళ్ళు మైండ్తో రిలేషన్లో వర్క్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడప్పుడు ప్రేమ ఉంటుంది కానీ మైండ్కి పని పెడుతూ ఉంటారు ఎప్పుడు, అలా మైండ్ గేమ్స్ ఆడడం ఆ విధంగా చేస్తుంటారు. సో మీతో మాట్లాడాలని ఉంది మీ పర్సన్కి, కాకపోతే స్టక్, భయం వేస్తుంది. ఎందుకు భయం వేస్తుంది అంటే మీతో మాట్లాడితే వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ రావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, మీరే ఇంకేదన్నా వాళ్ళని అడుగుతారేమో, మీరేమన్నా అడిగితే వాళ్ళు చెప్పాల్సి వస్తుందేమో అయి ఉండొచ్చు, లేదా మీ మధ్య గొడవల వల్ల డిఫరెన్సెస్ వచ్చినాయి కాబట్టి కొంత సైలెంట్గా ఉండి ఉండొచ్చండి మీ పర్సన్. ఏదైనా సరే మీ మధ్య సెపరేషన్లో మీ పర్సన్కి మాట్లాడాలని ఉంది కాబట్టి మాట్లాడాలని ఉంది, కానీ మీ మధ్య ఉన్న డిఫరెన్సెస్ వల్ల వాళ్ళు ఇప్పుడే కాదు కొంచెం టైం తీసుకొని మాట్లాడదామని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవాలని అయితే, sorry, last chance, give me one last chance అంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఇంతకు ముందు మిమ్మల్ని అపార్థం చేసుకొని ఉంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. ఈ పర్సన్ ఇప్పుడు మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఇంతకు ముందు కనుక నెగిటివ్గా ఆలోచిస్తే కనుక వాళ్ళ మాటలని వీళ్ళ మాటలని, లేకపోతే మీ మధ్య గొడవల వల్ల వాళ్ళు ఏదేదో ఊహించుకొని మిమ్మల్ని అపార్థం చేసుకుంటే కనుక ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కొంచెం పాజిటివ్ వేలో అర్థం చేసుకుంటున్నారు. ఓకేనా? సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, అదర్ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కావచ్చు, లేదా మీ పర్సన్ అదర్ కంట్రీలో కూడా ఉండి ఉండొచ్చు, పీజీ ఇలా హాస్టల్స్లో ఉంటారు కదా వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మీకు మీరు వేరే ప్లేస్కి జాబ్ పరంగా ఉండి అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు పేరెంట్స్కి దూరంగా. సో పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. ప్యాషన్ చాలా ఉంది మీ పర్సన్కి, ఎప్పటికీ మారదండి. కాకపోతే వాళ్ళు భయస్తులు, వాళ్ళ ఫ్యామిలీకి, థర్డ్ పార్టీకి, సొసైటీకి అంటే కొంచెం కొంతమందికి భయపడే తత్వం అని కొంతమందికి ఉంది. సో ఏంటి అంటే వాళ్ళు ఇష్టం అనేది, ప్యాషన్ అనేది వాళ్ళకు ఉంది, కానీ వాళ్ళకి ధైర్యం లేకపోవడం వల్ల అప్పుడప్పుడు బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు. సో రూడ్ బిహేవియర్ అండి, ఇక్కడ రూడ్ బిహేవియర్ చేశారు మీ పర్సన్ మీ మీద కానీ, మీ పర్సన్ మీద మీరు కానీ రూడ్ బిహేవియర్ చేశారు, చాలా రూడ్గా బిహేవ్ చేశారు. సో ఆ రూడ్గా మొహమాటం లేకుండా మాట్లాడటం, ఏదంటే అది చెప్పి మాట్లాడటం, రూడ్గా బిహేవ్ చేయడం వల్ల ఏంటి అంటే అవతల వాళ్ళు అర్థం అవుతారా లేదా అని కూడా లేకుండా రూడ్గా పొగరుగా మాట్లాడటం వల్ల కూడా డిఫరెన్సెస్ వచ్చినాయి, గొడవలు వచ్చినాయి, డిఫరెన్సెస్ వచ్చినాయి.
సో ఇప్పుడు మీ పర్సన్కి అర్థమవుతుందండి, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా మీకే చెప్తారండి సారీ అని. ఒకవేళ చెప్పకపోతే కనీసం వాళ్ళ మనసుకైనా వాళ్ళు చెప్పుకుంటారు, ఈ పర్సన్ ఇలా మారుతారా, ఇంత మమ్మల్ని బాధ పెడుతున్నారు, ఇలా అంటున్నారని. కనీసం మీకు చెప్పుకోలేకపోయినా అట్లీస్ట్ వాళ్ళ మనసుకు వాళ్ళైనా చెప్పుకుంటారు, నా ప్రవర్తన వల్ల నిన్ను బాధ పెడుతున్నారు, నా మాటల వల్ల నిన్ను బాధ పెడుతున్నాను, సారీ అని అట్లీస్ట్ వాళ్ళ మనస్తత్వానికైనా వాళ్ళు చెప్పుకునే రోజులైతే వస్తాయి. వచ్చినాయి కూడా మేబీ చెప్పుకొని ఉండుండొచ్చండి. కనీసం వాళ్ళకన్నా వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళు చేసిన మిస్టేక్స్ మీ విషయంలో. సో క్లారిటీకి అయితే వస్తున్నారు, క్లారిటీ అయితే మీ పర్సన్కి వచ్చింది అండి. సో చెప్పాలనుకుంటారు, బట్ ఏవేవో భయాల వల్ల వాళ్ళ ఫీలింగ్స్ మీకు చెప్పలేకపోయి ఉండొచ్చు, సొసైటీయో ఫ్యామిలీయో మీ మధ్య జరిగిన గొడవలో అని. బట్ ఈ పర్సన్ ఏంటంటే ప్రస్తుతానికి చాలా రిగ్రెట్ అవుతున్నారు. సో మీతో ఉండడం వాళ్ళకి ఎప్పుడు ఇష్టమే, కానీ సపరేషన్ వాళ్ళకి చాలా బాధగా ఉందండి. వాళ్ళు చాలా హ్యాపీగా అయితే లేరు, బాధపడుతున్నారు. అండ్ ఎన్ని బాధ్యతలు ఉన్నా సరే మిమ్మల్ని కూడా మేనేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని కూడా వాళ్ళ లైఫ్లో ఉంచుకోవాలి, ఏదో ఒకటి మిమ్మల్ని కూడా పోనివ్వకూడదు వాళ్ళ లైఫ్లో నుండి అనేది మీ పర్సన్కి ఉంది. ఏదో రకంగా అండి మిమ్మల్ని కూడా మేనేజ్ చేసుకోవాలి. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఇదే అని కాదు, వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా చూసుకోవాలని ఆ పర్సన్కి అయితే అనిపిస్తుంది, వదులుకోవాలని అయితే లేదు. సో ఈ పర్సన్ ఏంటంటే పైకి ఎంత రూడ్గా ఉన్నా, ఈ పర్సన్ ఎంత కోపంగా ఉన్నా కూడా ఈ పర్సన్కి మీరంటే ఇష్టమే. సో మనసులో ఆ ఇష్టం అనేది ఉంది, చెప్పకపోయినా సరే ఎంత దూరాన ఉన్నా. వాళ్ళకి మీ మధ్య కొంచెం కోపం ఉండి ఉండొచ్చండి, కోపంలో దూరమైన ప్రేమ అనేది ఉంది. సో వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, కానీ వాళ్ళు సైలెంట్గా ఉంటున్నా వాళ్ళకి చాలా ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. కానీ పైకి మాత్రం సైలెంట్గా ఏమీ లేనట్టుగా, ప్రేమ లేనట్టుగా ఉంటారు. బట్ వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అనేది మీ మీద ఉంది. సో అప్పుడు కానీ పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ ఎప్పుడైనా సరే వాళ్ళకి మీతో ఎంజాయ్ చేయటం, మీతో సరదాగా గడపడమే ఇష్టం. అండ్ ఫైనల్లీ సో వాళ్ళు రియలైజ్ అవుతున్నారు మీరే వాళ్ళకి బెస్ట్ అని. బట్ ఎంతవరకు మీకు కమిటెడ్గా నిలబడతారో తెలీదు, ఎందుకంటే వాళ్ళకి ధైర్యం కావాలి కదా, కమిట్మెంట్ ఇవ్వాలంటే ధైర్యం కావాలి. సో వాళ్ళకి ఇష్టాలు అయితే ఉన్నాయండి, బట్ వాళ్ళు చేసే ధైర్యాన్ని బట్టి ఉంటుంది. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు కూడా మనసులో మాటలు మనసులోనే పెట్టుకున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు మీ పర్సన్కి మీరు ఫైనాన్షియల్గా మేలు చేశారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేశారండి మనీ పరంగా. చాలా కేర్ ఇచ్చారు, చాలా ప్రేమ చూపించారండి. ఈ పర్సన్ని మీరు చాలా ప్రేమించారు, చాలా కేరు ప్రేమ ఇచ్చారు, హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు కొంతమందికి. అండ్ ఈ పర్సన్తో మీరు చాలా కమిటెడ్గానే ఉన్నారు. ఈ పర్సనే లైఫ్ అండ్ ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని డిసైడ్ అయ్యారండి. మీరు ఈ పర్సన్ని చాలా నమ్మారు అండ్ ఈ పర్సన్తోనే లైఫ్ అంతా ఉండాలి అని అయితే అనుకున్నారు. కానీ ఈ పర్సన్ సెల్ఫిష్ లాగా బిహేవ్ చేస్తున్నారు మీ విషయంలో. అందుకే మీరు బాగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. మీరు ఈ పర్సన్ని చాలా ప్రేమించారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ కూడా ఇష్టపడ్డారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారనమాట. లైఫ్లోకి వచ్చారు, కానీ ఈ పర్సన్ లైఫ్లోనే ఇంకా ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి, వీళ్ళతోనే కలిసి ఉండాలని మీకు ఉంది. కానీ ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ రూడ్ బిహేవియర్ వల్ల కానీ, వాళ్ళ సెల్ఫిష్ వల్ల కానీ, వాళ్ళకి మెచ్యూరిటీ లేకపోవడం వల్ల కానీ, ఈ పర్సన్ చేసే బిహేవియర్ వల్ల మీరు చాలా అయితే బాధపడుతున్నారండి. కానీ ఇంకా కూడా ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పదే పదే చాలా హర్ట్ చేస్తున్నారు. అంటే మీరు కాల్ చేసిన అవాయిడ్ చేయడం, మీతో సరిగా మాట్లాడకపోవడం, బ్లాక్ చేయడం, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, లేకపోతే మీతో సరిగా మాట్లాడకపోవడం, మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారని మీకు అనిపిస్తుంది. మీకు ఏంటి అంటే ప్రాబ్లం, నేను అన్నిట్లో అంత బాగా హెల్పింగ్గా ఉన్నాను, మనీలో అయినా, లేకపోతే మనీ ఇవ్వకుంటే కేర్లో అయినా, కేర్ అయినా, మనీ అయినా, ప్రేమ అయినా, ఫిజికల్గా అయినా, అన్ని విధాలుగా నేను ఈ పర్సన్కి నేను అన్ని విధాలుగా జెన్యున్గా ఉన్నాను, హానెస్ట్గా ఉన్నాను, చాలా ప్రేమతో ఉన్నాను ఈ పర్సన్ దగ్గర. కానీ ఈ పర్సన్ ప్రతిసారి నన్ను గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. ఈ పర్సన్ నన్ను గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. అసలు ఎవరు కూడా నన్ను అంత గ్రాంటెడ్గా తీసుకోరు. సో మీరు చాలా బెస్ట్ అని మీకు తెలుసు, చాలా బెస్ట్ అంటే మీరు అన్నిట్లో కూడా ఏంటంటే మీకేం తక్కువ కాదు. అయినా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకుంటే మీకు బాధగా ఉంది. ఎందుకు ఇలా చాలా డీప్ థింకింగ్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకు ఈ పర్సన్ విషయంలో నేను ఇలా తగ్గుతున్నాను, ఈ పర్సన్ నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలా చూస్తున్నారు, నన్ను ఎందుకు ఇంత గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు అంటే మీరు అన్నీ ఇస్తున్నప్పుడు వాళ్ళు గ్రాంటెడ్గా తీసుకుంటుంటే మీకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. నేను ఇంత చేస్తుంటే నన్నేంటి గ్రాంటెడ్గా తీసుకుంటారు అని మీకు అనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా ఏంటంటే ఈ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ ఉందండి. ఈ పర్సన్ కానీ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. కొంతమంది ఏంటంటే ఇంత బాధపడుతున్నా ఇంకా రిలేషన్లో ఉండాలనుకుంటున్నారు, బట్ మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు. అది మీ ఎనర్జీస్ మీద ఉంటే ట్రై చేస్తున్నారండి, మూవ్ ఆన్ అయిపోవాలని ట్రై చేస్తున్నారు. బట్ వీళ్ళు కాని వాళ్ళు ఏంటంటే ఇంకా ఈ రిలేషన్లో క్లారిటీ కోసం చూస్తున్నారు, ఒక క్లారిటీ. సో ఈ పర్సన్ మారతారు, మళ్ళీ మన లైఫ్లో ఉంటారు, కరెక్ట్గా ఉంటారు అనుకుంటే ఈ పర్సన్తో ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నారు. అదర్వైజ్ ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకంటే చాలా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది, చాలా ఈ రిలేషన్లో బాధపడ్డారండి. ఓకేనా? సో రీయూనియన్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో కన్ఫామ్గా రీయూనియన్ ఉంది. మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఈ స్టక్ అంతా పోతుందండి. ఓకేనా? డెఫినెట్లీ కమ్యూనికేషన్ వస్తుంది. జూన్ ఎండింగ్ కానీ, ఇది మిస్ అయితే జూలై ఆగస్టులో కానీ మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుంది. మీకు రీయూనియన్ అనేది అవుతుంది. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్ 222 అని పెట్టండి. సో లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.